హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఇవాళైతే కాకరకాయ ఫ్రై, కాకరకాయ కూర, పచ్చిమిరకాయలతో పచ్చడి మూడైతే చేస్తున్నానండి. అది మా ఇంట్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అది ఎలాగో ఏంటిది అనేది కూడా ఇప్పుడు మీతో చెప్తాను. అయితే కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుండిద్దండి. కాకరకాయ ఫ్రై నువ్వులేసి చేస్తాను, చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు. అలానే కాకరకాయ టమాటా కూడా వేసి వండుతాను, అది కూడా మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. అయితే కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. కిలో కాకరకాయలు ఫ్రై చేస్తాం కాదులే, కొంచెం టమాటా వేసి కూడా వండుదామని చెప్పి చేద్దామని చెప్పి అన్నీ కట్ చేశాను. ఈ లోపల మా ఆయన అయితే టమాటా వేసి కాకరకాయ వండుతావు కదా, అలా కొన్ని సగం అట్ట చెయ్యి, సగం ఫ్రై చెయ్యి అన్నాడు. అందుకని చెప్పి ఇక నేను కూడా అదే అనుకున్నాను మనసులో. కాకుంటే తర్వాత నేను కట్ చేయటం చూసి మా ఆయన ఇక ఆ మాట అయితే చెప్పాడు. సర్లే ఇక నేను అనుకుంది మా ఆయన కూడా చెప్పేశాడులే అని చెప్పి ఇక రెండు కూరలు అయితే చేసేసి కొంచెం పచ్చడి కూడా చేయమంటే సరే అని చెప్పి పచ్చడి కూడా చేద్దామని చెప్పి ఇక పని అనేది స్టార్ట్ చేశానండి. కట్ చేయటం అవన్నీ నేను మీకు ఎక్కడా చూపించలేదు. ముందైతే రౌండ్గా కాకరకాయలని కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాక దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేశాను. కలిపి పెట్టేసినాక నూనె నూనె పొయ్యి మీద నూనె పెట్టుకొని వేడి చేశానండి. వేడి చేసినాక ఇక కాకరకాయలు కొంచెం ఉప్పు పసుపు వేసి పక్కకు పెట్టాను కదా, కొంచెం నీరు అనేది బయటకు వచ్చింది. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఆ కాకరకాయలో నీరంతా బయటకు వచ్చేలాగా చక్కగా పిసుకుతాను అనమాట. ముక్క అనేది అస్సలు చెదరదు, చెదిరిద్ది అనుకుంటారేమో, ముక్క అస్సలు చెదరదు. ఇప్పుడు మీకు ఫ్రై చేస్తుంటే మీకు అక్కడ అర్థమైంది కదా. పిసికి నీరంతా తీస్తాను, తీసి ఆ నూనెలో వేసి అలా ఫ్రై చేస్తూ ఉంటాను. ఫ్రై చేసి చేసుకున్నామంటే కాకరకాయ అస్సలు చేదు ఉండదండి. చేదు తినని వాళ్ళు, కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా కాకరకాయ తినవచ్చు. ఇక తర్వాత కాకరకాయ ముక్కలు అయితే ఏగిని ఏగినాక పక్కన పెట్టేసుకొని అవి చూపెడుతున్నాను మీకు ఇక్కడ. నువ్వులు కూడా వేయించుకున్నానండి. తెల్ల నువ్వులు తీసుకున్నాను. తెల్ల నువ్వులు కూడా తీసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకొని అవి ఆరినాక మిక్సీకి అయితే వేసుకున్నాను అనమాట. ఇక కాకరకాయ ముక్కలు అనేది మనకి ఏగిపోయినాయి కదా, ఏగిపోయినాక ఇక్కడ వచ్చేసి ఇక్కడ నేను పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ లోపల ఎందుకనంటే మనకి కాకరకాయ ముక్కలు అవన్నీ ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నాం కదా, అవి కొంచెం ఆరాలి. మళ్ళీ నువ్వులు వేయించుకున్నాము, అవి ఆరాలి. అందుకని ఈ లోపల పచ్చడికి టమాటాలు పచ్చిమిరకాయలు వేపుకొని పక్కకు పెట్టుకున్నాను కదా, అది కూడా చల్లారిపోయింది. అవి ఆరే లోపల నేను పచ్చడి చేసేసుకున్నానంటే నాకు ఈ పని పక్కకు పెట్టేసుకో అంటే ఈ పని అయిపోయింది అని చెప్పి ఈ పని చేసేసుకున్నాను. పచ్చిమిరకాయలు పచ్చడి అయితే చేశాను. అయితే ఈ లోపల వేపుకుంటా టిఫిన్ అయితే పక్కన పెట్టేసానండి. ఇడ్లీ పెట్టాను, ఇడ్లీ కూడా అయిపోయింది. అందుకే పచ్చడి ముందు వేసాను అనమాట. పచ్చడి అయితే వేసుకొని ఇడ్లీ అయితే తినేసామండి. ఇక ఈ లోపల నేనైతే కాకరకాయలు వేపి పెట్టుకున్నా కదా, ఇడ్లీ వేసేసి ఇక ఇప్పుడు కూర అయితే చేసేస్తున్నాను. ముందు కాకరకాయలు ఫ్రై చేస్తున్నానండి. అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. కాకరకాయల ఫ్రైకి అయితే మా ఇందాట కాకరకాయలు వేయించాను కదండి, అదే బాండీలో కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని ఇక ఫ్రై అయితే చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు నూనెలో బాగా వేగినాయి అనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. కాకరకాయల ఫ్రై కల్లా మనకి పచ్చిమిరపకాయ ముక్కలు అనేది బాగా వేగాలి నూనెలో. ఆ నూనెకి కారం బట్టి మనకు ఆ ఫ్రై చేసుకుంటాం కదండి, ముక్కకు కూడా కారం బట్టి చాలా బాగుండిద్ది అనమాట. అదండి మనకి పచ్చిమిరపకాయలు వేగినాక కాకరకాయ ముక్కలు వేసేసుకున్నాను. వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని తగినంత కారం వేసుకొని మొత్తం కలిసిపోయేలాగా కలిపేసాను. కలిపినాక స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత నువ్వుల పొడి అయితే నువ్వులు వేయించి తెల్ల నువ్వులు మిక్స్ అయితే పట్టుకున్నాను కదండి, అది లాస్ట్కి వేసుకొని మనం కలుపుకొని పక్కకు పెట్టేసుకోవడమే. ఇది పచ్చళ్ళలోకైనా మా పచ్చడి వేసుకొని పక్కన పెట్టుకొని వేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. నంచుకొని తింటే చాలా చాలా బాగుండిద్ది. అలాగ ఉట్టిదైనా బాగుండిద్ది. ఇక తర్వాత నేను కాకరకాయ కూర అయితే చేస్తున్నాను. టమాటా కాకరకాయ మా అమ్మాయికి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తినిద్ది మా అమ్మాయి అయితే కాకరకాయ టమాటా అడిగల్లా చేపించుకునిద్ది ఈ కూర అయితే. ఇక నేనైతే ముందైతే అదే బాండీలో కొంచెం నూనె వేసుకొని పోపు గింజలు అన్నీ వేసేసుకొని పచ్చిమిరకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ వేసుకొని వేపుకున్నాక టమాటా ముక్కలు వేసుకుంటున్నానండి. టమాటా ముక్కలు వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకొని మనం మగ్గించుకున్నామంటే చక్కగా టమాటాలో ఉన్న నీరంతా బయటకు వచ్చి చక్కగా మగ్గిపోయిద్ది టమాటా. ఇక టమాటా అంతా మగ్గినాక మనం కాకరకాయ ముక్కలు వేసుకోవాలండి. కాకరకాయలు ముందే మనం వేపి పెట్టుకున్నాం కాబట్టి చ ఎక్కువసేపు వేగాల్సిన అవసరం కూడా ఉండదు, చక్కగా మగ్గిపోయిద్ది కాకరకాయ ముక్క అయితే. ఆ పులుపు ముక్కకు బట్టి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తగినంత కారం అయితే వేసేసుకొని తిప్పుకోవటమే. ముందే నేను ఉప్పు సాల్ట్ వేసేసుకున్నాను కదండి, తర్వాత చూసి వేసుకుంటే సరిపోయిద్ది. ఇక అదండి కాకరకాయ కూర చేయటం కూడా అయిపోయింది. చాలా సింపుల్, చాలా బాగుంటుంది కూర అయితే. ఇలాగ కాకరకాయ ముక్కలు వేసుకున్నాక నూనె బయటకు వచ్చేలాగా సిమ్లో పెట్టుకొని చక్కగా కూరనైతే చేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్. కూర అంతా అయిపోయిందండి. అయిపోయినాక కాకరకాయ ఫ్రై, పచ్చిమిరకాయల పచ్చడి, మళ్ళీ కాకరకాయ టమాటా, ఈ మూడైతే చేశాను ఇవాళ. మా ఇంట్లో ఇష్టమైన కూరలు ఇవి అన్నమాట మూడు. మా వాడు మా అబ్బాయికి అయితే అస్సలు ఇష్టం లేదండి కాకరకాయ, అస్సలు ఇష్టంగా తిన్నే తిండు మా వాడికి. ఇగో టమాటాలు పచ్చిమిరకాయలు వేసి పచ్చడి చేసే కదా, అది ఉంటే చాలు మా అబ్బాయికి, చక్కగా నెయ్యి వేసుకొని కడుపు నిండా తినేస్తాడు, ఇబ్బంది లేదు. అందుకని ఇక మూడు చేసేస్తాను. చేసినాక మధ్యాహ్నటప్పుడు మళ్ళీ ఇక్కడ భోజనం అయితే చేస్తున్నామండి. అయితే భోజనం చేసే ముందు ఇక్కడ చూసారా అంట్లు టిఫిన్ చేసి ఇవి మొత్తం కడిగి పెట్టేశాను అనమాట. అంటే పచ్చడి చేశాను, కూర చేశాను, ఇవన్నీ చేశాను కదా ఫ్రై అన్నీ తీసి గిన్నెలో పెట్టేసుకొని మొత్తం బయటేసేసి కడిగేసి ఎండకు పెట్టేశాను పెట్టేశాను గాలికి చక్కగా ఎండకి అంట్లన్నీ ఆరిపోతాయి కదా, చక్కగా సదిరేసుకోవచ్చు సాయంత్రానికి అని చెప్పి ఎండలో పెట్టేసుకున్నానండి. ఇడ్లీ పాత్ర కూడా అలా కడిగి మనం ఎండలో పెట్టుకుంటే చక్కగా ఉంటుంది. ఒకరు తడి ఉండగానండి ఇడ్లీ పాత్ర కొంచెం బెజ్జాలు పడే అవకాశం ఉండిద్ది. అందుకే నేనేం చేస్తానంటే ఇడ్లీ వండినప్పుడు బయటే కడిగి శుభ్రంగా బయట ఆరబెట్టేస్తాను అనమాట. ఎండకు పెట్టేస్తాను చక్కగా, నీరు ఏదైనా ఉంటే ఆరిపోయిద్దని చెప్పి. ఇక తర్వాత మధ్యాహ్నప్పుడు రెండింటప్పుడు అండి భోజనం అయితే చేస్తున్నాము. కాకరకాయ ఫ్రై, కాకరకాయ కూర, పచ్చడి ఈ మూడు వేసుకొని కడుపు నిండా అన్నం అయితే తినేసాము. చెప్పాను కదా మా అబ్బాయికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు, పచ్చడి వేసుకొని చక్కగా నెయ్యి వేసుకొని కడుపు నిండా తినేసాడు. మా అమ్మాయి ఏమో కాకరకాయ కూర వేసుకొని తినేసింది. మా ఆయన పచ్చడి, కాకరకాయ ఫ్రై, కూర మూడు, మేమిద్దరం అయితే మూడు వేసుకొని తినేసామండి కడుపు నిండా కదండి. ఇవాళ అయితే మా ఇంట్లో కూరలు ఇవి అయితే చేశాను కదండి. అయితే మధ్యాహ్నప్పుడు అన్నం తిన్నాక కాసేపు అలా కూర్చొని మూడింటికాడ నుంచి మా చిన్న గార్డెన్ మొత్తం నీట్గా చేసి పెట్టాను. ఎందుకంటే బాగా విపరీతంగా పెరిగిపోయినాయి చెట్లు. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే మొత్తం కటింగ్ చేసేసానండి చెట్లు. మా ఆయన నేను మూడింటికాడ స్టార్ట్ చేస్తే మాకు ఆరు అయిపోయిందనమాట. అంతా కటింగ్ చేసి అదంతా తీసేసి శుభ్రం చేసుకొని ఊడ్చి అంతా చేసేసరికి నాకు ఆరు అయిపోయింది. మీకు అదంతా వీడియో తీయలేదు, మొత్తం అయిపోయినాక మీకు ఇక్కడ వీడియో తీసాను, షార్ట్లో చూపెడుతున్నాను చూడండి. వచ్చి మా ఇంటికి ఉసిక్కు వాడిందండి జల్లెడి, అయితే పాతబడిపోయింది. పాతబడిపోయి జల్లెడంతా బెజ్జలు బెజ్జలు పడిపోయింది. ఇది ఎవరైనా వాడుకోవడానికి కూడా ఉపయోగపడదు, అందుకని చెప్పి తీసేసి ఈ జల్లెడ లాంటిది అన్ని ఇప్పుడు ఎక్కడ పెడుతున్నామో చూపెడతాను. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అనమాట. మామూలుగా పెట్టాను, అసలు బతికిద్దో బతకదో అనుకున్నా, కానీ చక్కగా ఎగురు వచ్చిందండి. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పిలకలు వచ్చినాయి. ఏ అరే ఓకే, ఎందుకు అట్టున్నావు? ఐదు పిలకలు వచ్చినాయండి. ఇప్పుడు దీనికి జల్లెడ పెట్టి ఇట్లా పందిరిలాగా వేద్దాము. పందిరిలాగా వేసామనుకోండి చక్కగా ఇటు కొమ్మటి పోవటానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇక్కడ పందిరి కడతాం కోసం ఇప్పుడు మా ఆయన అక్కడ కష్టపడుతున్నాడు. ఆ జల్లెడ మేకులు ఉన్నాయి కదా, ఆ మేకులు కింద కొడుతున్నాడు. ఒకళ్ళు తగిలిన మనకి ఇబ్బంది కదా, బట్టలు అయితే కట్టుకున్నా కానీ అవి చినిగిపోతాయి అని చెప్పి ఇక్కడ వచ్చేసి మళ్ళీ పందిరి వేసాను. ఇప్పుడే చెట్టు కొంచెం పర్లేదు పైకి వస్తుంది. ఇంకొక సంవత్సరం అయిందంటే ఇది కూడా పెద్దగా అయింది చెట్టు. అది వచ్చేసి ఎర్రజాజులు. ఎర్రజాజుల చెట్టు మీ అందరికీ తెలిసిందే. ప్రత్యేకంగా నేను అమ్మవారి కోసమే ఈ చెట్టు అనేది వేసానండి. అమ్మవారికి ఈ ఎర్రజాజి పూలు అంటే చాలా ఇష్టం అంట, అందుకని చెప్పి అమ్మవారి కోసం రోజు కొన్ని పూలన్నా అయితే కదా అన్న ఉద్దేశంతోనే నేను ఈ చెట్టు వేసాను. చక్కగా రోజుకి అన్ని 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 ఒక రోజు అన్ని అలాగ పోతున్నాయి అన్నమాట. చక్కగా పూలు పోతుంది, చెట్టు కూడా బాగా పెద్దగా అల్లుకుంది. ఇదిగోండి కోసాను ఎర్రజాజులు. అవి అయ్యాయి తీసుకెళ్ళి మాల కట్టాలి. మాల కడితే పొద్దున్నే అమ్మవారికి అవుతాయి. అవి కట్టేసి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. చక్కగా తెల్లారిపాటికి ముద్దెల్లి చక్కగా ఉంటుంది అనమాట మాల. అమ్మవారికి పెడితే ఆ వా అమ్మవారి దగ్గర కూర్చొని పూజ చేసేటప్పుడు ఆ వాసన భలే అనిపించిద్దండి, చాలా బాగుంటుంది నీరజాజుల వాసన కూడా.
చేసి అక్కడ మూల మీద వేసాం కదండి మల్లి చెట్టు. ఆ మల్లి చెట్టు పెద్దగానే అయ్యింది, దాన్ని కూడా కటింగ్ చేసాం, బాగా విపరీతంగా అయింది. అందుకని చెప్పి ఆ చుట్టుపక్కల చెట్లు అనేవి పెరగట్లేదండి, అస్సలు పెరగట్లేదు. అందుకని అది కూడా కట్ చేసాం, ఎగురు వచ్చిద్దిలే వర్షాలు కూడా పడుతున్నాయి కదా అని చెప్పి. ఈ నేను కనుక ఈ పైన డాబా పైన కనుక చెట్టు పెద్దగా అయింది అనుకోండి మల్లి చెట్టు, ఈ చెట్టు మటుకు తీసేస్తాను ఉంచును. ఎందుకంటే ఈ చెట్టు వల్ల ఈ మధ్యలో ఉన్న చెట్లు ఎయ్యి కూడా చక్కగా పూయట్లేదు అనమాట, నాకు పూలు పూయట్లేదు. అందుకని ఇదిగోండి జల్లెడైతే ఇది ఇట్లా పెట్టాము. పర్లేదండి, వస్తువు తీసుకొచ్చినందుకు దేనికో దానికి ఉపయోగపడుతుంది, వృధా కాకుండా. మా ఇంటి కోసం కష్టపడింది పాపం, వచ్చి జల్లెడిచ్చి జల్లెడిచ్చి దాని ప్రాణం తీశారు. ఇప్పుడేమో మాకు చెట్టు గురించి ఉపయోగపడింది. నీకు ఇది పని చేయదులే పక్క పడేయటం అనుకున్నా, కానీ ఇలా ఉపయోగపడింది అస్సలు అనుకోలేదండి నేనైతే. చక్కగా ఉపయోగపడింది. ఈ కొమ్మలనే పైకి వచ్చినప్పుడు ఎటు ఎటు వేసేయచ్చు గోడలకి. ఎందుకంటే ఈ పక్క మూల పెట్టామనుకోండి, ఈ పక్క గోడ ఉంది, ఈ పక్క గోడ ఉంది కాబట్టి రెండు వైపులా కొమ్మలు పోతాయి అని చెప్పి ఈ మూల మీద పెడుతున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వచ్చేసి కిందకి రాళ్ళు పెట్టాలండి, రాళ్ళు పెట్టాలి. ఇక్కడ సపోర్ట్ లేదు, సరిపోలేదు, కింద ఈ దిమ్మ సరిపోలేదు అనమాట. అంటే ఒక కర్ర సపోర్టుతో ఇలా తాడైతే కట్టాము. కట్టి కింద ఒక ఇటుకరాయి పెట్టాము జారకుండా. ఇది ఇలా పందిరైతే ఇది ఇలా వచ్చింది. దాని మీద ఒక సన్న అక్కడ ఒక కర్ర ఇక్కడ ఒక కర్ర కడితే కొమ్మలు వచ్చినాయి, ఎటు ఎటు పెట్టవచ్చు. తర్వాత కడతాను నిదానంగా. కొమ్మలు ఇంకా పైకి రాలేదుగా, చిన్నగానే ఉంది కాబట్టి అందుకని ఒక టబ్బులో పెట్టానండి. బాగానే ఉంది ప్రస్తుతానికి. టబ్బు అంటున్నా, రమ్ము, చిన్న రమ్ము, టబ్బు కాదు చిన్న రమ్ము. రమ్ములో పెట్టి ఇటు ఉపయోగపడుతున్నా మా పైన, అంటే మా ఇంటి పైన డాబా పైన. ఇంకా చిన్న చిన్న చెట్లు, కొత్తిమీర, పాలకూర ఇవన్నీ కూడా ఇట్లా పెట్టి పెట్టాలని కోరికగా ఉంది. కానీ చూద్దాం, తర్వాత చూద్దాం. సాయంత్రం పూట అండి చిలకలు చూసారు ఎట్ట వస్తున్నాయో, పక్షులన్నీ గూటికొచ్చేస్తాయి కదా. ఓ అక్కడ చెట్టు కాడ వస్తున్నాయి. ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపెడుతున్నా చూడండి. ఆడన్నీ కొంగలు అన్ని పెట్టాలి, చెరువు కట్ట అనమాట. అది మర్రి చెట్టు, మర్రి చెట్టు మీద వాలి వాలి అసలు చూడండి ఎట్ట వస్తున్నాయో, గూటికొచ్చే టైం కదా. అదండి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటా. ఒక్క నిమిషం అండి, ఇంకొక చిన్న మాట ఏంటిదంటే, ఈ వీడియోలో చెప్పిన నేను నేను ఈ వీడియోలో చెప్పిన మాటలు ఎలా ఉన్నాయి ఏంటిది అనేది మీకు నచ్చినాయా? నచ్చినాయని అనుకుంటున్నానండి. ఎవరికైనా సహజంగా మధ్యతరగతి వాళ్ళకి మనసుకు తగిలే మాటలు అయ్యాయి అనమాట. మధ్యతరగతి వాళ్ళం ఎదుగుతుంటే ఎవరికైనా అలానే అనిపించిద్ది. ఎదుగుదల అనేది ఎదగనివ్వరండి, ఎప్పటికీ మనల్ని కిందకే దించాలని చూస్తారు.